హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జష్విన్ జెసిక అందరు ఎలా ఉన్నారండి నేనైతే చాలా బాగున్నాను మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనకైతే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కూడా నేను లాస్ట్ ఇయర్ అయితే రెడీ చేశాను మన ఇష్టం కొద్దీ స్వామి అమ్మవార్లని రెడీ చేసుకోవచ్చు అమ్మవారిని ఒక్కరిని కూడా రెడీ చేయొచ్చు నాకైతే ఎందుకో స్వామి అమ్మవారిని రెడీ చేయాలనిపించి ఇద్దరినీ కూడా రెడీ చేశాను వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటాను ఈ వీడియోలో షేర్ చేస్తానండి నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం లేదా రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు మహిళలు దీర్ఘకాలం సుమంగిలీగా ఉండేందుకు ఈ వ్రత ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి అంతేకాదు సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని మన అందరి నమ్మకం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిది మూడవ శుక్రవారం రోజున వచ్చింది మనం ఎప్పుడూ కూడా శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం అయితే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కాబట్టి మూడవ శుక్రవారం రోజున జరుపుకోవాలి ఈసారి వరలక్ష్మి వ్రతం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం కుదరకపోతే మొదటి వారం కానీ రెండవ వారం కానీ నాలుగవ శుక్రవారం కానీ ఐదవ శుక్రవారం కానీ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు వరాలిచ్చే వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమాలు నిష్టలు అవసరం లేదు నిచ్చలమైన భక్తి ఏకాగ్రత ఉంటే చాలు వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది ఈ వ్రతం చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి అంతేకాదు సకల శుభాలు కలుగుతాయి స్త్రీలు దీర్ఘకాలం సుమంగిలిగా ఉండేందుకు ఈ వ్రతం ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి లక్ష్మీదేవి సంపదనిచ్చే తల్లి సంపదలంటే అంటే కేవలం ధనం మాత్రమే కాదు ధాన్యం సంపద పశు సంపద గుణ సంపద జ్ఞాన సంపదలు ఎన్నో ఉన్నాయి లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంది అంటే మనకి అన్నీ ఉన్నట్టే మనం అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే చాలు ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి ఇంట్లోని మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఈ మండపం పైన బియ్య పిండితో వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి పూజా సామాగ్రి మొత్తం సర్దుకోవాలి తోరాలు అక్షంతలు పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి ఈ విధంగా అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు లేదంటే ఫోటో పెట్టుకునే పూజ చేసుకోవచ్చు అమ్మవారిని రెడీ చేయాలనుకుంటే ముందు రోజే రెడీ చేసుకొని ఉంచుకొని పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి ఫేస్ పెట్టి రెడీ చేసుకోవచ్చు అండి అమ్మవారి పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు లేదా ఎక్కడైనా సరే పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చు అండి ముందుగా పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే మీరు తలస్నానం చేసిన తర్వాత ముందైతే ద్వార పూజ చేసుకోవాలండి ఇంటి గుమ్మం ముందు చక్కగా అందంగా ముగ్గు వేసుకోవాలి అందంగా ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి అమ్మవారి పాదాలు వేసుకోండి చాలా మంచిది అయితే ముగ్గు మీద పసుపు కుంకుమ వేసినప్పుడు పసుపు కుంకుమ ఎవరు తొక్కకుండా చూసుకోండి ఎవరు తొక్కని ప్లేస్లో అయితేనే వేయండి ఎవరైనా తొక్కుతారు అనుకుంటే పసుపు కుంకుమ వేయొద్దు ద్వార పూజ చేసుకోండి గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి పాదాలు వేసుకొని అష్టతల పద్మ ముగ్గు వేసుకోండి గుమ్మానికి చక్కగా మామిడి తోరణాలు కట్టుకోండి గుమ్మానికైతే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను పెట్టి రెండు అగరవత్తును వెలిగించి ప్రసాదం పెట్టి గుమ్మానికి అటు ఇటు దీపారాధన చేయండి అలానే అమ్మవారు ఇంట్లోకి వస్తున్నట్టుగా అమ్మవారి పాదాలు వేసుకోండి మీరు కాళ్ళకి పసుపు రాసుకొని చక్కగా చీర కట్టుకొని నుదుటిన నుదుటిన బొట్టు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని మెళ్ళో చక్కగా తాలిబొట్టు నల్లపూసల గొలుసు వేసుకొని అమ్మవారికి పూజ చేసుకోండి చాలా మంచిదండి ముందు రోజే పూజా సామాగ్రి మొత్తం దేవుడి ఫోటోలు మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటారు కదండి అమ్మవారికి అయితే ముందుగా చక్కగా అన్నం బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న కాయిన్ హారం కానీ పసుపు కొమ్ముల మాల కానీ పూల మాల కానీ వేయొచ్చండి నేనైతే అమ్మవారికి కాయన్ హారం అయితే వేశాను ముందుగా ఎక్కడైతే పేట ఏర్పాటు చేసుకోవాలనుకున్నారో ఆ పీఠం ఏర్పాటు చేసుకున్న ప్లేస్ దగ్గర ముందుగా తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదల పద్మ ముగ్గు వేసుకోవాలి ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ఆ పేట మీద ముగ్గు కూడా వేసుకోవాలండి ఆ పేట మీద ఎర్రని జాకెట్ ముక్క కానీ తెల్లని టవల్ కానీ వేసి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పువ్వులను సమర్పించాలి మీ దగ్గర ఏ మాలు ఉంటే ఆ మాల వేయొచ్చు అమ్మవారికి యాలకుల మాల వేసినా చాలా మంచి చక్కగా ఈ విధంగా నిండుగా బొట్లు పెట్టుకోండి నేనైతే కాయనహారం వేసి అమ్మవారికి అయితే పువ్వులు అయితే పెట్టానండి మీరు డెకరేషన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అమ్మవారికి నేను అటు ఇటు అయితే మావిడి అయితే పెట్టానండి మామిడి ఆకులు అంటే శుభకార్యానికి గుర్తు కదా మావిడి ఆకులు పెట్టుకుంటే చాలా మంచిది నేనైతే అందుకే పెట్టుకున్నానండి మీ దగ్గర ఉంటే పెట్టుకోండి తర్వాత కలిసం అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను ఒక రాగి చెంబుని అయితే తీసుకున్నానండి ఆ రాగి చెంబుకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను స్వస్తికి గుర్తు వేసుకుంటే బాగుంటుంది స్వస్తిక్ గుర్తు వేస్తే చాలా మంచిదండి గంధం కుంకుమంతో కలసం కోసం ఏర్పాటు చేసుకోవాలి చెంబుని ఆ తర్వాత నిండుగా ఉన్న నీటితో సగం వరకు త్రీ బై ఫోర్త్ వంతు నింపాలండి ఎందుకంటే మళ్ళీ కొబ్బరికాయ పెడతాం కదా కొబ్బరికాయ తడిచిపోకుండా ఆ నీటిలో పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు వన్ రూపీ కాయను మంగళకరమైన వస్తువులు ఏమైనా వేయొచ్చండి ఆ తర్వాత ఆ నీటిలోనే తమలపాకులు కానీ మావిడాకులు కానీ పెట్టాలి మావిడాకులు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి ఆ మావిడాకుల మీద ఒక కొబ్బరికాయని కొబ్బరికాయకి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి ఆ కలిసం మీద పెట్టుకోవాలి ఒక జాకెట్ ముక్కను తీసుకొని కలసం ఏర్పాటు చేసుకోవాలండి జాకెట్ ముక్క మీద కూడా గంధం బొట్లు పెట్టాలి మీరు గాజులు పెట్టుకుంటారు కదా అమ్మవారికి నేనైతే కలసం మీదే పెట్టుకున్నాను మీ దగ్గర ఏదైనా అమ్మవారికి అలంకరించడానికి ఏమైనా గొలుసులు ఉంటే వేసుకోవచ్చు అండి మనం ధరించిన నగలను అయితే వేయకూడదు ఒకవేళ వేయాలి అనుకుంటే పసుపు నీళ్ళలో కానీ ఆవుపాలలో కానీ కడిగి అమ్మవారికి అయితే సమర్పించవచ్చు ఒక దారం తెల్లరి దారం తీసుకొని తొమ్మిది పోగులు వేసి ఒక పసుపు కొమ్ముని కట్టి కలిశానికైతే ఈ విధంగా కట్టుకోండి కట్టిన తర్వాత కలసం అయితే ఏర్పాటు అయిపోయిందండి కలిసంని ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే ఒక ప్లేట్ తీసుకొని ఇత్తడి ప్లేట్ తీసుకోవాలి ఆ ఇత్తడి ప్లేట్కి గంధం కుంకుమ బొట్లు పెట్టి మూడు గుప్పెళ్ళు కానీ ఐదుగుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి కలిసాన్ని ఏర్పాటు చేసుకోవాలి నేనైతే కలిసం ఏర్పాటు చేసుకొని పక్కన అలా ఉంచానండి అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకున్నాను గజములు కూడా గంధం బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాను ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి ఒక ప్లేట్లో తమలపాకు పెట్టుకున్నాను ఆ తమలపాకు మీద పసుపు గణపతి అయితే పెట్టుకున్నానండి గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు గణపతి కూడా గంధం కుంకుమట్లు పెట్టాను ఓం గమ్ గణపతి ఏ అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు ముందుగా వినాయక స్వామికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు అలానే వస్త్రం సమర్పించాలి గణపతి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటే మంచిదండి తర్వాత వినాయక స్వామి దగ్గర తాంబోళం అయితే పెట్టాను రెండు అట్టిపండ్లు ఆకు ఒక్క పెట్టానండి స్వామివారికి ప్రసాదంగా బెల్లం ముక్కైనా అట్టిపండు అయినా పెట్టవచ్చు స్వామివారికి పూజ చేసుకునేటప్పుడు స్వామివారి అష్టోత్తరం కానీ శ్లోకాలు కానీ చదువుకోవచ్చు శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఝయే సర్వ విజ్నోప శాంతి అగజానాన పద్మార్గం గజాన మానేశం అనేక దంతం భక్తానం ఏకదంతం ఏకదంతంపాస్మ ఇలా శ్లోకాన్ని చదువుకుంటూ స్వామివారికి అయితే పూజ చేసుకోవచ్చు వినాయక స్వామికి రెండు అగర్వత్తులను వెలిగించి ధూపం చూపించిన తర్వాత ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి అమ్మవారి పూజలో కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోవాలి కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకం పొట్లు పెట్టి రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత కలిసిన దగ్గర కూడా పూజ చేసుకోవాలి తర్వాత తోరం కూడా తయారు చేసుకోవాలండి తోరం ఎలా తయారు చేసుకోవాలంటే తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి ఆ దారానికి ఐదు లేక తొమ్మిది పోగులు కట్టి ముడులు వేయాలి అంటే ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి తొమ్మిది ముడులతో తోరాన్ని తయారు చేసుకోవాలి ఒక్కొక్క ముడిలో పువ్వుని పెట్టి తోరం తయారు చేసుకోవచ్చు పీఠం వద్ద ఉంచి పుష్పాలు పసుపు కుంకుమ అక్షంతలు వేసి తోరాలను కూడా పూజ చేసుకోవాలి వినాయక స్వామి పూజ అయితే అయిపోయింది కదండి ఆ తర్వాత కలిసం దగ్గర తోరం దగ్గర కూడా పూజ చేసుకోవాలి తర్వాత కలిశం దగ్గర కూడా పూజ చేసుకోవాలండి వరలక్ష్మి వ్రత కథ పుస్తకం అయితే ఉంటుంది ఆ పుస్తకంలో చూసుకుంటూ చదువు చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు లేదంటే ఫోన్లో పూజార్ చేత వీడియో ఉంటుందండి అది డౌన్లోడ్ చేసుకొని పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు కలిసం దగ్గర అయితే మంత్రాలు చదువుకుంటూ పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు సమర్పించాలి ఆ బుక్లో చూసుకుంటూ అంబికలశ పూజ అని ఉంటుంది ఆ మంత్రాన్ని అయితే చదువుకోవాలండి కలశ ముఖే విష్ణు కంటే ఇలా ఉంటుంది శ్లోకం ఆ శ్లోకాన్ని అయితే చదువుకుంటూ కలిసిన దగ్గర పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు అయితే సమర్పించాలి తర్వాత తోరం దగ్గర కూడా పూజ చేసుకోవాలండి తోరం దగ్గర పూజ చేసుకునేటప్పుడు బుక్లో చదువుకుంటూ లేదా ఫోన్లో పెట్టుకుంటూ చదువుకోవాలండి ఓం చంచలాయనమహ పాదవ పూజేయామి ఓం చపలాయనమహ జనుని పూజయామి ఇలా మంత్రాలు చదువుకుంటూ తోరం దగ్గర పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు అన్నీ సమర్పిస్తూ పూజ అయితే చేసుకోవాలండి తర్వాత వరలక్ష్మీదేవి అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకోవాలి అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకోవాలండి ఓం ప్రకృతి ఓం వికృత్యైన మహా ఓం విద్య అయ్యే ఓం సర్వభూత భీరిత ప్రధాయి మహా ఓం శ్రద్ధ అయిన మహము విభక్తి అయిన మహము ఇలా చదువుకుంటూ అమ్మవారికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు అన్నీ సమర్పించాలి ఓం శ్రీ మాత్రే మహ అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకోవాలండి అమ్మవారి దగ్గర తాంబూలం అయితే పెట్టుకోవాలి తర్వాత నేనైతే అమ్మవారి దగ్గర వన్ రూపీ కాయిన్స్ కూడా పెట్టుకున్నాను పసుపు కొమ్ములతో చిట్టి గాజులతో గోమతి చక్రాలతో కూడా పూజ చేసుకోవచ్చు అమ్మవారి అష్టోత్తరం సాహసనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో మంగళకరమైన వస్తువులతో పసుపు కొమ్ములతో పూజ అయితే చేసుకోవచ్చండి అన్ని మంత్రాలు చెప్పడం నాకు వీలు అవ్వదు కదండి అందుకే నేను నాకు తెలిసినవి కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఈ వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను మామూలుగా మంత్రాలన్నీ కావాలంటే వరలక్ష్మి వరత కథ పుస్తకం అయితే తప్పనిసరిగా మన దగ్గర ఉండాలండి లేదంటే పూజారి పూజ చేయించే వీడియో అయినా డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవాలి అప్పుడు మాత్రమే పూజ మంచిగా అర్థమవుతుంది అమ్మవారి దగ్గర అయితే చక్కగా అష్టోత్తరం శాసనామం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర తాంబోళం కూడా పెట్టిన తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదాలు అయితే నివేదించాలి అమ్మవారికి ప్రసాదాలు మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు ప్రసాదాలను నివేదించవచ్చు అమ్మవారికి పదకొండు ప్రసాదాలను నైవేద్యంగా పెడితే చాలా మంచిది అమ్మవారి దగ్గర ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు కానీ గాజులు పెట్టుకుంటే చాలా మంచిదండి చక్కగా అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టిన తర్వాత అమ్మవారికి ఒక కొబ్బరికాయను కొట్టి ఆరుచ్చి నమస్కారం చేసుకోవాలండి అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత వ్రతకథ కూడా చదువుకోవాలి వరల వరలక్ష్మి వ్రతం పుస్తకంలో వ్రతకథ ఉంటుందండి అలానే పూజారు చేసే వీడియో పెట్టుకున్నారనుకోండి అందులోనే వ్రతకథ కూడా ఉంటుంది వ్రతకథ కంపల్సరిగా వినాలండి నేనైతే చీర అయితే పెట్టుకున్నాను చీరకి కొంచెం గంధం పసుపు కుంకుమ రాసి ఆ చీర మీద గాజులు పెట్టి ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి వీలైతే తాంబూలు అమ్మవారి దగ్గరైనా పెట్టచ్చు మీద మీదైనా పెట్టొచ్చండి మొత్తైదువులకి ఇచ్చే గాజులను కూడా అమ్మవారి దగ్గరే పెట్టుకోండి నేనైతే ఒకటి చెప్పడం మర్చిపోయానండి కలిశానికి కంకణం అయితే కట్టాలి అలానే పీటకు కూడా కంకణం అయితే కట్టాలండి అది నేను చెప్పడం మర్చిపోయాను దీపాలను కూడా మంచిగా చక్కగా నూనె ఉందా లేదా పూజ చేసుకునేటప్పుడు ఒకసారి చూసుకోండి నేనైతే చేసే ప్రసాదాలు ఏంటంటే గారెలు పులిహార పరమాన్నం అలానే సేమియా కేసరి లేదా రవ్వ అయితే చేస్తానండి అలానే వడపప్పు పానకం శనగలు ఇలా చేస్తూ ఉంటాను మీకు నచ్చినవన్నీ ప్రసాదాలు అయితే అమ్మవారికి సమర్పించవచ్చు ఫైన్ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే అమ్మవారికి చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి అమ్మవారి దగ్గర కుంకుమర్చన చేసుకున్నారు కదా ఆ కుంకాన్ని నుదుటిన పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మీ భర్త చేత అక్షంతలు అయితే వేయించుకోండి నేనైతే ఇక్కడ బుట్ట చూసారా ఈ బుట్టలో అయితే ముత్తైదులకు ఇచ్చే గాజులు అయితే పెట్టానండి అమ్మవారి దగ్గర పెట్టండి సాయంత్రం అయినా తాంబూలం ఇవ్వచ్చు ఉదయం వేలైన తాంబూలం ఇవ్వచ్చు అండి ముత్తైదువులకి ముగ్గురికి కానీ ఐదుగురు కానీ లేదా తొమ్మిది మందికి కానీ పదకొండు మందికి కానీ తాంబూలం ఇస్తే చాలా మంచిది వచ్చిన మొత్తైదులకి గాజులు జాకెట్ ముఖ పెడితే ఇంకా మంచిదండి మన స్తోమతను బట్టి వాళ్ళకి పండ్లు పెట్టైనా తాంబూలం ఇవ్వచ్చు మీకు వీలుంటే అమ్మవారిని ఈ విధంగా అందంగా అలంకరించుకోండి ఒకవేళ వీలు కాకపోతే అమ్మవారి ఫోటోని ఈ విధంగా చక్కగా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు అమ్మవారికి పూజ అంతా కంప్లీట్ అయ్యి ప్రసాదం నివేదించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చిన తర్వాత అగరవత్ని వెలిగించిన తర్వాత ధూపం అయితే వేయండి చాలా మంచిది అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు మీకు ఏదైనా ఆరతి పాట వస్తే పాడండి అమ్మవారికి హారతి ఇచ్చినట్టు ఒకటి కానీ మూడు పాటలు కానీ పాడండి చాలా మంచిది నేనైతే లాస్ట్ ఇయర్ అయితే ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్నానండి ఈ ఇయర్ కూడా ఇంతే సంతోషంగా జరుపుకోవాలని అమ్మవారిని అయితే కోరుకుంటున్నానండి ఆ అమ్మవారు మన అందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు ఆ అమ్మవారి అనుగ్రహం మన ఉంటుంది అమ్మవారికి దద్దోజనం అంటే చాలా ప్రీతికరం అండి ప్రతి ఒక్కరూ కూడా దద్దోజనం చలిమిడి కూడా చేయండి పానకం కూడా చేయండి చాలా మంచిది నేనైతే అమ్మవారి పూజను ఈ విధంగా చేసుకున్నాను నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి